ఈ బలిసాకు అన్నది చెట్టు అన్నది ఉందండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఈ బలుసుకూరలు అన్నది మనం ఏం చేయాలంటే నెల్లాకులు అన్న వేసుకోవాలండి. నాకైతే చాలా ఆతృతగా ఉందండి, ఎంత బేగా ఈ బలుసుకూర తినేద్దామా అని. అలాగా తీసి అన్నంలో అన్నది ఇలా బలుసుకూర అన్నది వేసుకుంటున్నాండి. ఈ వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి బలుసుకూర అన్నది కలుపుకొని తింటే ఉంటుందండి. నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే అడవి లోపలికి వచ్చానండి. మా అమ్మగారు ఏంటంటే చిన్న వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఒకసారి బలిసాకు చెట్లు అయ్యి ఎలాగున్నా ఒకసారి చూడరా, ఆకుంటే ఒకసారి కోసింటితే ఆయన కూర వండుతా అన్నారండి. అలాగే వచ్చాం, కత్తినే ఒక సంచి పట్టుకుని వచ్చాను. ఇక్కడైతే ఈ బలిసాకు అన్నది చెట్టు అన్నది ఉందండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మనం ఈ బలిసాకు ఆకులన్నీ మనం కొయ్సి ఈ సంచులు అన్నది వేసుకొని ఇంటికన్నది పట్టుకెళ్దాం. కూర ఎలాగ ఉండాలి కూడా మనం తెలుసుకుందాం అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది బలి చెట్టు అండి. ఏంటంటే మనకి ఇక్కడ ఈ చెట్టు అన్నది చాలా గుబురుగా ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. బలి చెట్టు అన్నది ఎటువంటి మందులు అవి కొట్టరండి, ఎందుకంటే ఈ చెట్టు అన్నది ముళ్ళ జాతికి సంబంధించిన చెట్టు కాబట్టి ఎవరో పెద్దగా పట్టించుకోరు. ఏంటంటే చాలా మందికి ఈ మొక్క చూసినా సరే ఈ ఆకు తినాలా అసలు అది పెద్దగా అవగాహన ఉండదు ఈ చెట్టు గురించి అన్నది. ఏంటంటే తెలిసిన వాళ్ళు అయితే ఈ ఆకు మాత్రం పక్కా కోసి దీంతోపాటు నెల్లాకులే కోసి కూర అన్నది వండుతారండి, చాలా బాగుంటుంది. అలాగే లైట్గా ఎండు చేపలు కూడా వేస్తే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ బలిసాకులండి. దీనికి ఏంటంటే ఈ చెట్టుకి ఎక్కువగా ముళ్ళు అనే ఉంటాయి, మనం ఆకు అన్నది కొంచెం చూసుకొని కొయ్యాలి. మీరు చూస్తున్నారు కదా, అన్ని ముళ్ళు చాలా పదునుగా ఉంటాయండి. మీరు చూస్తున్నారు, అబ్బబ్బా గుచ్చుకున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ ముళ్ళు అనేవి చాలా పదునుగా ఉంటాయండి, గుచ్చుకుంటే. మనం ఇప్పుడు లేతాకంతా కోసి మన సంచులన్నీ తీసుకుందాం. అలాగే దీనికి ఏంటంటే అక్కడక్కడ లైట్గా ఆకు అన్నది పురుగు అన్నది తింటుందండి. అలాంటి ఆకు అన్నది తీసేద్దాం, మంచి మంచి ఆకుని సంచులు వేసుకుందాం. చూసారు కదండి, ఈ ఆకులన్నీ కోసిన తర్వాత ముళ్ళు అన్నీ ఎంత పదునుగా కనబడుతున్నాయో సార్ మీరు చూడొచ్చు. గుచ్చుకుంటే మాత్రం కొంచెం సొలుపు అన్నది వేస్తుందండి, అంటే కొంచెం నొప్పి అన్నది కలిగిస్తాయి ఈ ముళ్ళు అన్నవి. ఒక పద్ధతి కింద అన్నది కోసి రావాలండి, లేకపోతే ఆకు అన్నది కోయలేం. అంటే ఓ పద్ధతి కింద కోసుకొస్తే ఏంటంటే మొత్తాన్ని బాగా కోసినట్టు ఉంటుంది. అలాగే ఏంటంటే మేకలు కూడా ఎక్కువగా తింటాయండి ఈ బొలుసాకులు అన్నవి. ఒకసారి ఈ కొమ్మను నరికేసి పట్టుకెళ్ళంటే అసలు ముళ్ళులు తప్ప ఇంకా ఆకులు ఉండవు, మొత్తం అంత చక్కగా తింటుందండి మేక అన్నది. ఇక్కడ ఉన్న ఆకులన్నీ కోస్తామండి, ఒకసారి మీరు చూడొచ్చు, ముళ్ళులు తప్ప అసలు ఆకులు లేవు కదా. అలాగే ఆ పైన కూడా ఉన్నాయి కానీ మనకి ఏంటంటే అంతమంది. అలాగే వేరే చెట్టు దగ్గర కూడా వెళ్ళబోతున్నాం, లొకేషన్ అన్నది చేంజ్ చేద్దాం, పదండి వెళ్దాం వేరే దానికి. మనమైతే ఇప్పుడు వేరే చెట్టు దగ్గరికి వచ్చామండి, అంటే వేరే లొకేషన్ దగ్గరికి అన్నది వచ్చాం. ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు, ఈ బొలి చెట్టుకి అన్నది కాయలు అదే పింజులతో అన్నది ఉందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా ఎక్కువ ఉందండి. అలాగే దీని కాయలు అదే దీని పళ్ళు కూడా తింటారండి, చాలా బాగుంటాయి. అలాగే షార్ట్ వీడియో తీసి పెట్టాం, అలా చూడలేని ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే వీలు కుదిరితే దీని పొల్లు కాస్తే మాత్రం అది కూడా ఒక పెద్ద వీడియో తీసి వీడియో అన్న చేస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఈ కాయలతో అన్నది ఎక్కువగా ఉంది. దీని ఆకు కూడా మనం కోద్దాం. చూడడానికి కూడా చాలా పచ్చగా ఉంది కదా, చాలా బాగుంది కదా.
దీనికి ఏంటంటే ఇలా పట్టుకొని అలా దూసేద్దామని సరే మనకి ముళ్ళన్నీ ఎక్కువ ఉంటాయండి, గుచ్చిపోతుంటాయి. దీనికి ఓపికగా ఆకులన్నీ కొయ్యాలి. మొత్తానికి అయితే ఇంత ఆకు కోసామండి. ఒకసారి మీరు చూడొచ్చు. చూసిన వెంటనే ఇంత ఆక అని మీరు అనుకోవచ్చండి. కూర వండితే అసలు గుప్పుడు కూడా అవ్వదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు టైం కూడా 6 అయిపోతుంది కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న కొమ్మలన్నీ నరికేసి ఇందులో వేసాను. ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళిపోదాం. దీనికి జోడి ఉంటుందండి, వేరే ఆకు నెల్లాకనే ఉంటుందండి. ఆకు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆకు ఈ బలిసాకు రెండు ఆకులు కలిపి కూర వండితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చింతపండు అలాగే ఎండు చేప కూడా వేసుకోవాలి ఇంకా టేస్ట్ రావాలంటే. అది కూడా చేద్దాం. ఇంక మనం కూర వండేద్దాం, పదండి అక్కడికి వెళ్దాం. మనకి బలుసు కూరలోనే బలుసాకు ఒకటి ఉంటుంది మనకి సరిపోతుంది, ఎందుకంటే టేస్ట్ అన్నది కొంచెం చప్పచప్పగా అన్నది ఉంటుంది. ఈ బలుసు కూరలు అన్నది మనం ఏం చేయాలంటే నెల్లాకులు అన్నది వేసుకోవాలండి. మనమైతే నెల్లాకు చెట్టు దగ్గర ఉన్నాం, ఒకసారి మీరు చూడొచ్చు. నెల్లాకులు ఎలా గుర్తించాలి రాజని మీరు నన్ను అడగొచ్చు. నెల్లాకులు ఎలా గుర్తించాలంటే అండి, మనం ఇలా కొన్ని ఆకులు తీసుకొని ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత దీని స్మెల్ అన్నది చూడాలండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మీరు చూసిన వెంటనే ఈ స్మెల్ అన్నది గుర్తుపట్టచ్చండి, కొంచెం చాలా బాగుంటుంది. దీన్ని నెల్లాకనే మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే దీనికి ముళ్ళు అన్న ఉండవండి, చాలా సింపుల్గా అన్నది కోయొచ్చు. మళ్ళీ కొంతమంది అడగచ్చు, Konda Dora Raju ఏంటి బనీలు మారింది, ప్యాంటు మొత్తాన్ని మారి అనుకుంటారండి. ఏంటంటే మేము ఒక వీడియో తీయడానికి వెళ్ళామంటే ఆ రోజంతా అక్కడన్నా ఉంటామండి, లేదంటే ఆ వీడియో అవ్వట్లేదంటే తర్వాత రోజు అన్న వచ్చి మేము కవర్ అన్న చేస్తాం. ఈ రోజు అయితే రెండో రోజు బనీలు ప్యాంటు మొత్తాన్ని మారిపోయాయి. ఈ రోజు అయితే నెల్లాకు గురించి అన్నది వచ్చామండి. ఈ నెల్లాకు అన్నది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. ఇది డీప్ ఫారెస్ట్లో అన్నది దొరుకుతూ ఉంటుంది ఎక్కువగా. మనకి ఏంటంటే ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ మీరు చూసారు లేదో, ఇక్కడ చాలా లోపలికి అన్నది వచ్చాం, అడవి లోపలికి అన్నది వచ్చాం, మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక చెట్టు ఉందండి. అంటే ఇంకా చెట్లు ఉంటాయి కాబట్టి ఇంకా చెట్లు ఉంటాయి, కానీ మనం ఏంటంటే ఇక్కడ కొంచెం గుబురుగా ఉంది, ఇది బాగుందని చెప్పి అలాగా ఇక్కడికి వచ్చామండి. అలాగే పైగా ఇక్కడ ఏంటంటే కూర్చోడానికి కూడా మంచి పెద్ద రాయి అన్నది ఉంది. నేనైతే పెద్ద రాయి మీద అన్నది కూర్చున్నాను. మనకు కావాల్సినంత నెల్లాకులన్నీ కోసుకొని ఇంటికన్నది పట్టుకెళ్దాం. ఇవ్వండి, మీరు చూస్తున్నారు కదా, ఇది చాలా ఏపుగా పెరిగింది ఆ చెట్టు అయితే ఒకసారి మీరు చూడొచ్చు. దీనికి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి బలిసాకులాగా అసలు ముళ్ళు ఉండవండి. సేమ్ ముళ్ళులాగా ఉంటాయి, కాకపోతే ముళ్ళు అన్నవి ఉండవండి, గుచ్చుకో మనకి. ఇంకో ఇలా ఉంటాయి. ఇగో చూడండి, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏంటంటే సేమ్ మనం గోరింటాకు ఎలాగైతే ఇలా పట్టుకొని ఇలాగ ఎత్తేస్తాం, అలా తీయచ్చు. ఇంకా ఇలా మనం ఇలా దూసొచ్చండి. ఇలా దూసేస్తే మనకి ఆకులన్నీ వస్తాయి. చూస్తున్నారు కదా, స్మెల్ అయితే చెప్పకూడదు, చాలా బాగుంటది. ఇదే నెల్లాకు మాత్రం బలిసాకు కూరలో మాత్రం వేసుకుంటే దాని టేస్ట్ అనేది వర్ణించడానికి చాలా బాగుంటది. ఆల్రెడీ ఒకసారి వీడియో తీసి పెట్టింది కదా, చాలా సూపర్ ఉంటుంది. లైట్గా చిన్న ఎండు చేప తగిలితే చాలా బాగుంటది. మనకు కావాల్సినంత ఆకన్నది కోసుకొని ఇంక ఇంటికి అట్టుకెళ్ళిపోదాం.
ఒక్కసారి ఈ నెల్లాకులు చెట్టు అన్నది ఒకసారి గమనించండి ఎలాగుందో. మొదలైతే ఒకసారి మీరు చూడండి, మొదలైతే ఇలా ఉంటుందండి. లైట్గా ముళ్ళున్నట్టు ఉంటాయి, ఇక మీరు చూస్తున్నారు కదా. కాకపోతే ఈ ముళ్ళు కాదండి, పెద్ద గుచ్చుకో. అదే బలుసాకులకి అయితే ముళ్ళు అని అంటే చాలా పదునుగా ఉంటాయి, గుచ్చుకుని అంటే చాలా నొప్పి కలిగిస్తాయండి. ఈ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ నెల్లాకులు అన్నయ్య సూపర్ ఉంటుంది. సేమ్ నిమ్మకులు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటుంది, కాకపోతే స్మెల్ అన్నది వేరే డిఫరెంట్గా అన్నది వస్తుంది. నాకు కావాల్సినంత ఆకు అన్నది ఇలాగ కోసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి మన ఇంకా నేను అంత కోసుకున్నానండి, మీరు చూడొచ్చు. మనకైతే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇంకా ఇంటికన్నా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఇంటికన్నా ఒక 2-3 కిలోమీటర్ల దూరం అన్నది ఉంటుంది. ఇంక వెళ్ళిపోదాం ఇంటికి. ఈ రోజు అయితే మనం బలుసుకూర అన్నది వండడానికి మన లొకేషన్ కన్నది వచ్చామండి. నేను ముందుగానే చెప్తున్నాను, బలుసాకు అన్నది కోయడానికి ఒక రోజు పడ్డదండి. ఇది రెండో రోజు మనం బలుసుకూర అన్నది వండి మీకు చూపిస్తాను ఎలా వండాలన్నది. అలాగే రాకెట్ స్టవ్ అన్నది వెలిగించడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, మంట అన్నది వెలిగించాం. అంటే కొంచెం ఈ వర్షానికి బాగా నానిపోయింది ఈ కట్టెలు అనేది, దానివల్ల ఏంటంటే ఎక్కువ పొగ అనేది వచ్చేస్తుంది. సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. ఈ బలుసు కూరకి కావాల్సిన సామాగ్రి అన్ని మనం రెడీ చేసుకున్నాం. అలాగే మనకి మట్టి పాత్ర అన్నది మసం సుడ్డుగా ఉండాలండి. అలాగే ఇది మట్టు ఒకసారి మీరు చూడొచ్చు. ఈ మట్టి పైన అన్నది మన కుండ అన్నది ఇట్టుకోవాలి. అలాగే టమాటకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండు చేప, అలాగే చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, మనకు కావాల్సిన సామాగ్రి అన్ని మనం రెడీ చేసుకున్నామండి. ఇంక లేట్ చేయకుండా మనం ఏంటంటే ఈ బలుసు కూర అన్నది వండబోతున్నామండి. మనకి ఏంటంటే మసం సుడ్డుగా ఏముండాలంటే ఈ ఎండు చేప, అలాగే ఈ చింతపండు అన్నది ఉండాలండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ మట్టి పాత్ర అన్నది ఈ రాకెట్ స్టవ్ పైన అన్నది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ గీత ఉంది కదండి, ఇక్కడ దాకా అన్నది మనం నీళ్ళు అన్నది పోసుకొని ఇందులోనే మనం ఏంటంటే నీళ్ళు, అలాగే ఉప్పు, కారం, పసుపు, ఈ చింతపండు పిక్క తీసిన చింతపండు అండి. ఏం చేయాలంటే ఇందులో అన్నది నానబెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అన్నది తాగితే బాగా మరిగిపోతే, మరిగిన తర్వాత దించేసుకొని అప్పుడు మనం తాలింపు అన్నది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పెడదాం. మంట అన్నది వెలిగించమండి. ఆ రాకెట్ స్టవ్ అయితే చాలా బాగా వెలుగుతుంది. మనం మట్టి పాత్ర అన్నది పెట్టాం రాకెట్ స్టవ్ పైన. మనం తగిన నీళ్ళన్న వేసుకోవాలి. సరిపోతాయి నీళ్ళైతే. మనం ఇందులోనే ఏంటంటే చింతపండు అన్నది వేసుకుందామండి. మనకి తగినంత చింతపండు అన్నది వేసుకోవాలి. నేనైతే 2 నిమ్మకాయల సైజు అంత చింతపండు అన్నది తీసుకొని ఇందులో అన్నది వేసేస్తున్నాను. విడదీసేసుకోవాలండి. నీరైతే కొంచెం గోరువెచ్చగా అన్నది అయ్యాయి, కొంచెం విడదీసేసేస్తే మనకి బాగా మరుగుతాయి. అలాగే మనకి తగినంత ఉప్పు అన్నది వేసుకుందామండి. అంటే కొంత ఉప్పు అన్నది వేసుకుంటున్నాను ముందుగానే, సరిపోద్ది. అలాగే ఈ చింతపండు పులుసులోనే 2-3 స్పూన్లు అన్నది కారం అన్నది వేసుకోవాలండి.
చింతపండు పులుసులోని ఏంటంటే ఉప్పు, కారం, పసుపు మనం మొత్తం అన్నీ వేస్తామండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు మనకి బేగా మరగాలంటే ఏం చేయాలంటే పైన అన్నది ఒక మూత అన్నది పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మూత అన్నది పెడితే మనకి బేగా మరిగిపోద్దండి. అలాగే మంట కూడా చాలా ఎక్కువగా తగులుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు, మూత అన్నది పెట్టేసాం. ఒక 5 నిమిషాలు ఆగితే మనకి బేగా మరిగిపోద్ది. అదే మూత ఎట్లేదంటే ఒక 10 నిమిషాలు అయినా సరే బేగ మరగదండి. ఈ చింతపండు పులుసు మరిగే లోపుకి మీతోటి ఒక 2 నిమిషాలు అన్నది మాట్లాడాలని అనుకున్నానండి. చాలామంది ఇలా కామెంట్ చేస్తున్నారు, Konda Dora Raju ఎప్పుడు వీడియోలో నువ్వే కనబడతావు, మీ బాగారు ఎప్పుడు మాకు చూపించమని చాలామంది అడుగుతున్నారండి. మీకంటే నాకు ఇంకా ఆతృతగా ఉందండి. ఎందుకంటే చాలాసార్లు నేనే హైలైట్ అవుతున్నాను కానీ మా బాగారు అన్నది హైలైట్ అవ్వట్లేదు. చాలాసార్లు చెప్పాను రాబాబు, చాలామంది కామెంట్ చేస్తున్నారు ఎప్పుడు నువ్వే వీడియోలో కనబడతావు రాజు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. బాబా అసలు మీ బాగారు చూపించట్లేదని నన్ను తిట్టుకుంటున్నారండి చాలామంది. తప్పకుండా వస్తారండి. ఒక 10 లక్షల మంది సబ్స్క్రైబర్లు అయిపోతాయి వెంటనే మా బాగారు అన్నది వీడియోలాగా అన్నది వస్తారు. అప్పుడు మా బాగారు మేము ఇద్దరం కలిసి ఆ వీడియోలు అన్నది చేస్తాం. తప్పకుండా కలుద్దాం, తప్పకుండా ఆ వీడియోలు కూడా మేము తీస్తాం. అలాగే రెండో కామెంట్ ఏమేం చేస్తున్నారంటే, Konda Dora Raju నీ ఇల్లు ఎంతవరకు వచ్చింది రాజు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కొంతమంది అయితే యూట్యూబ్ నుంచి బాగా డబ్బులు ఇచ్చి ఉంటాయి Konda Dora Raju ఈ పాటికి ఇల్లు మీద ఇంకో ఇల్లు కడేసి ఉంటారని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నిజంగా ఇల్లు మీద ఇల్లు అన్నది కడేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అన్నది మనకి వీడియోలు అన్నది తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మనకి అంత అమౌంట్ అన్నది రాదండి. మనకి ఎక్కువగా అమౌంట్ రావాలంటే వ్యూస్, అలాగే ఏంటంటే మనకి యాడ్లనే పడాలి. అలా పడితే మనకి ఎక్కువగా రెవెన్యూ అన్నది జనరేట్ అయ్యే అవకాశం ఉందండి. కాకపోతే ఏంటంటే మనది ఎంటర్టైన్ ఛానల్ కాదు కదండి, నవ్వించడానికి అందరికీ. మనం ఏంటంటే మా గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఈ తీయడం వల్ల పెద్దగా ఎక్కువ మంది వ్యూస్ అన్నది ఈ మధ్యకాలంలో రావట్లేదు. ఏంటంటే తప్పకుండా వస్తాయండి. కాకపోతే ఏంటంటే బ్యాడ్ ప్రమోషన్ అని ఎక్కువ ప్రమోట్ చేయమని వస్తున్నారు. చాలామంది ఫోన్ కూడా చేస్తున్నారండి. ఆ బ్యాడ్ ప్రమోషన్ ప్రమోట్ చేస్తే నిజంగా నా ఇల్లు నేను కడేసుకోగలనండి. దానివల్ల చాలామంది కుటుంబాలనే నాశనం అయిపోతాయి. దానివల్ల మా బావగారు మేము ఆలోచించి ముందుగానే మంచి మంచి సమాజానికి మంచిరా అన్నవన్నీ ప్రమోట్ చేసాం. ఈ సమాజానికి మంచిది కదా అన్నవన్నీ ప్రమోట్ చేయలేదండి. తప్పకుండా మీ సపోర్ట్ వల్ల తప్పకుండా నేను మంచి ఇల్లే కట్టుకుంటానని ఆశిస్తున్నానండి. తప్పకుండా ఇల్లు కట్టి అది కూడా పెద్ద వీడియో చేస్తాను త్వరలోని. అలాగే మూడో కామెంట్ ఇలా చేస్తున్నారండి, Konda Dora Raju మాకు తేనె కావాలి, మాకు దుంపలు కావాలి, అలాగే మాకు పైల్స్కి మందు కావాలని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఏంటంటే ఈ అడుగు దుంపలన్నీ ఒకసారి తింటే మనకి పొట్టన తగ్గిపోదండి. రెగ్యులర్గా తింటేనే మనకి పొట్టన తగ్గుతుందండి. అలాగే తేనె కూడా నేను ఎక్కడ మీకు అమ్ముతానని ఎక్కడ చెప్పలేదండి. పైల్స్కి అయితే నేను మందు ఇస్తానని ఒక వీడియో అన్నది తీసి పెట్టాను. పైల్స్కి అయితే ఒక వీడియో అయితే తీసి పెట్టానండి. తప్పకుండా మీలో ఎవరికైనా పైల్స్ ఉంటే రండి, నేను ముందు అన్నది ఇస్తానని ఒక వీడియో అన్నది తీసి పెట్టండి. అలాగే చాలామంది రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారండి. తప్పకుండా వాళ్ళ కోసం మనం లైవ్ అన్నది ఒకరోజు చేద్దాం. ఎంతమంది నేను లైవ్ చేస్తే చూడాలని ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చింతపండు పులుసు బాగా మరిగిందో లేదో ఒకసారి మనం చూసుకుందాం.
బాగా అయితే మరిగిపోయిందండి, పొగలు వచ్చేస్తున్నాయి ఒకసారి మీరు చూస్తున్నారు కదా. ఈ బలుసాకు నెల్లాకు మనం ఇప్పుడు చింతపండు పులుసు పెట్టాం కదండి, బాగా మరిగిపోయింది. ఇప్పుడు అందులోనే తీసుకుందాం. బలుసాకు ఒక 3 వంతులు ఉందంటే నెల్లాకు అన్నది ఒక వంతు ఉండాలండి. బాగా మనం చేసుకోవాలి, ఎందుకంటే ఈ నెల్లాకు అన్నది జస్ట్ టేస్ట్ అన్నది వెదజల్లుతుంది. దానివల్ల ఏంటంటే నెల్లాకు అన్నది వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ చింతపండు పులుసు అన్నది, ఈ చింతపండు పులుసు అంటే కొంచెం ఉడకడానికి లేటు అవుతుంది, కానీ బలుసాకు అన్నది చాలా బేగ ఉడికిపోద్ది. చూడడానికి ఎంతగా కనబడుతుంది కదండి, ఉడికిన తర్వాత చాలా తక్కువగా ఉంటుంది. బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం మూత అనేది పెట్టుకుంటే క్షణాల్లోనే మనకి బాగా చాలా త్వరగానే ఉడికిపోద్ది. బాగా ఉడికిపోతుందండి, పొంగిపోతుంది సార్ మీరు చూడొచ్చు. బాగా ఈ సెగన్న తగిలితే, మంటన తగిలితే ఇలా పొంగిపోద్ది. మనం మూతన తీసుకోవాలి ఈ సమయంలో. చూడండి చాలా బాగా ఉడుకుతుంది కదా, చాలా చాలా స్పీడ్గా ఉడికిపోద్దండి బలుసుకూర నీళ్ళకూర అన్నది చాలా త్వరగానే ఉడికిపోద్ది. ఏంటి రాకెట్ స్టవ్ మీద ఏ వంట వండినా సరే చాలా త్వరగా అయిపోద్దండి. మనమైతే ఈ కుండ నింపుగా మనం ఏంటంటే ఆకన్నది వేసాం కదండి, మీరు బాగా చూడండి. ఉడికిపోయిన తర్వాత మనకి కుండ శాఖానికి అన్నది వస్తుంది. ఆకన్నది చాలా త్వరగా అన్నది అయిపోద్దండి. ఒకసారి మీరు చూడండి చాలా బాగా ఉడుకుతుంది. ఆకన్నది కొంచెం జిగురుగా ఉంటుందండి, ఎందుకంటే కొంచెం ఇందులో నెల్లాకు అన్నది కొంచెం జాగ్రత్త ఉంటుంది. చాలా బాగా ఉడికిపోయిందండి. మనం అయితే ఇప్పుడు దించుకుందాం. మనం ఇప్పుడు తాలింపు అన్నది పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఉన్నదంతా వేరే పాత్రలో కొంపేసిన తర్వాత ఇప్పుడు మనం తాలింపు అన్నది పెడతాం ఈ పాత్రతోటి. ఇప్పుడైతే ఈ మట్టి పాత్రలోనే మనం ఆయిల్ అన్నది తగినంత ఆయిల్ అన్నది వేసుకోవాలండి. ఆయిల్ అన్నది వేసుకోవాలండి. ముందైతే మనం ఎండు చేప అన్నది వేసుకోవాలండి, ఎందుకంటే ఎండు చేప బాగా ఎగిందంటే మనకు కూరగాయ చాలా టేస్ట్ అన్నది వస్తుంది. స్మెల్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది. చేప ఇలా చేసిన వెంటనే స్మెల్ అన్నది చాలా బాగుందండి. చాలా నీట్గా కడిగి ఎండు చేప అన్నది వేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను, చాలా బాగుంది. ఈ చేపలు ఏ చేప అయినా వేసుకోవచ్చండి, మీకు ఇష్టమైన చేప. నేనైతే ఈ చేపలు వేసుకున్నాను. ఇందులోని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలన్నది వేసుకోవాలండి. నేనైతే వేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ లైట్గా కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. నేనైతే వేసుకుంటున్నాను. లైట్గా ఇలా కలుపుకోవాలి. అలాగే నేనైతే టమాటా కూడా వేసుకున్నానండి. సాధారణంగా టమాటా అన్నది వేయరు, నేనైతే కొంచెం టేస్ట్ కోసం అన్నది టమాటా అన్నది వేస్తున్నానండి. వేసి లైట్గా ఇలా కలుపుకోవాలి. మనం వేసిన తాలింపు సామాను అంతా చాలా బాగా వేగిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం బలుసుకూర అన్నది చింతపండు పులుసు అన్నది వేసుకున్నాం కదండి, చాలా బాగా ఉడికిపోయింది. అది వేసుకోవాలండి ఇందులోని.
స్మెల్ అయితే అదిరిపోయింది. తాలింపులో ఏంటంటే మనం ఈ బలుసాకు నెల్లాకన్నా దేశమండి ఉడకబెట్టి మనం వేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు తినేద్దామని ఆతృతగా ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లైట్గా మంట అన్నది కొంచెం సెగ మీద అన్నది ఉడకబెడదామండి. ఇది ఆల్రెడీ చాలా బాగా ఉడికేసినట్టే, కాకపోతే లైట్గా చిన్న సెగ మీద అన్నది ఉడకబెడితే ఇంకా బాగా టేస్ట్ అన్నది వస్తుంది. తాలింపులో ఈ బొలుసాకు నెల్లాకన్నా దేశం కదండి, వేసిన తర్వాత ఈ చేపలు అన్నవి బొలుసాకు నెల్లాకు బాగా పట్టాలని చెప్పి ఒక 5 నిమిషాలు అన్నది ఆగామండి. బాగా మంట అన్నది ఎట్టి ఇప్పుడు ఉడికేసి ఉంటుంది. మనం దించుకొని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. నాకైతే చాలా ఆతృతగా ఉంది, ఇప్పుడు దించుకొని దీని టేస్ట్ చేద్దామని. స్లోగా ఇట్టు పైన అన్నది దించుకుందామండి, మీకు చూపిస్తాను. వావ్, చాలా బాగా ఉడికిందండి అసలు. మంచిగా ఒకసారి మీరు చూడొచ్చు. ఆల్రెడీ అన్నం అన్నది ఇంటికాడ నుంచి తెచ్చుకున్నానండి. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నంలోని వేడి వేడి బలుసుకూర అన్నది వేసుకొని తిందాం. దీని టేస్ట్ ఎలాగుందో మీతో చెప్తాను, మీకు ఎలాగుంటుందో. నాకైతే చాలా ఆతృతగా ఉందండి, ఎంత బేగా ఈ బలుసుకూర తినేద్దామా అని. చూడండి, చాలా బాగా ఉడికేసింది. టేస్ట్ కూడా అసలు ఇక్కడ స్మెల్ అన్నది వస్తుంది. ఈ గాలికి అలాగా ముక్కులో కానీ స్మెల్ అన్నది తగులుతుందండి. అలాగా తీసి అన్నంలో అన్నది ఇలా బలుసుకూర అన్నది వేసుకుంటున్నానండి. మనకి కావాల్సినంత వేసుకుంటున్నాం. అన్నంలోకి మనకి సరిపడినంత బలుసుకూర అన్నది వేసుకోవాలండి. ఈ వేడివేడి అన్నంలోని వేడివేడి బలుసుకూర అన్నది కలుపుకొని తింటే ఉంటుందండి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఓ పక్క నుంచి కాలిపోతుంది, అయినా సరే ఎంత అవుతుందో అని చాలా ఆతృతగా అన్నది ఇచ్చేసాం. ఇప్పుడు దాకా మనం ఇంకా లేట్ చేయొద్దు, ఇంక తినేద్దాం. ఇంక లేట్ అయితే చేయనండి, ఇంకా మనం తినేద్దాం. మనం అక్కడక్కడ ఎండు చేప అన్నది వేసాం కదండి, బాగా చాలా బాగా వేగింది. దానివల్ల ఈ బలుసుకూర అన్నది ఎండు చేప అన్నది తింటుంటే చాలా బాగుందండి. అలాగే వాతావరణం కూడా చాలా బాగా ఉంది. ఎందుకంటే ఈ న్యాచురల్ అన్నది తింటుంటే ఆ ఫీలింగే వేరండి. మన చేతులతో మనమే వండుకొని ఇక్కడ ప్రశాంతంగా తింటుంటే ఏ గొడవ గోల లేకుండా ప్రశాంతంగా తింటుంటే ఈ నేచురల్ చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడే తినేసి మనకి నచ్చిన చెప్పి స్విమ్మింగ్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఈ బలిసాకు తింటుంటే నాకు తెలుగులో సామెత అన్నది గుర్తుకొస్తుందండి. మా పెద్దలు ఏంటంటే బతుకుంటే బలిసాకన్నా తిని బతకొచ్చు అని అంటూ ఉంటారు. అది నిజమేనండి. ఎందుకంటే ఈ అడవిలోని ఇలాంటి చాలా పోషకాలతో ఉన్న ఈ కూర అన్నది చాలా సూపరు, చాలా బాగుందండి. నిజంగా ఈ అడవిలో ఒకవేళ ఎవరైనా తప్పడిపోతే ఈ బలిసాకు తిని బతకొచ్చు. చాలా బలం కూడా, చాలా టేస్ట్ అన్నది ఉందండి. చాలా బాగుంది, సూపర్ ఉంది.
చూసారు కదండి, మనం బలుసాకు అన్నది ఎలా వండాలో మీకు ఈ వీడియోలోనే చూపించాను. మీలో ఎవరైనా ఈ బలుసాకు అన్నది తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. లేదంటే కొండదొర నిజంగా ఈ బలుసాకు అన్నది తినలేదు మా జీవితంలో ఒకసారి కూడా మేము తినలేదంటే ఇంకెందుకంటే లేటు, తప్పకుండా ఈ Konda Dora Raju ఉన్నాడు కదా, తప్పకుండా మా ఊరు వచ్చండి, మీ అందరికీ వండి పెట్టేస్తాను. బలుసుకూర అన్నది చాలా బాగుంటుంది. అలాగే మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్ అన్నీ ఉన్నాయండి, తప్పకుండా మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది అవ్వట్లేదండి. అలాగే కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నా పేరు చెప్పి చాలామంది మీ అకౌంట్లోని డబ్బులని అడుగుతూ ఉంటున్నారు. నేనే Konda Dora Raju మీకు తేనె, అలాగే అడుగు దుంపలు, అలాగే బోల్డన్ని వనమూలికలు అయ్యి అమ్ముతానని చెప్పి చాలామంది కామెంట్ చేసి మీ దగ్గర డబ్బులని లాక్కుంటుంటారండి. చాలామంది జాగ్రత్తగా ఉండండి. చాలామంది మీరు డబ్బులు పోగొట్టుకుని నాకు ఫోన్ చేసి నాకు అడుగుతున్నారు. నిజంగా డబ్బులు ఒకవేళ మీ దగ్గర నేను దోసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఈ బ్యాడ్ ప్రమోషన్లు అవి ప్రమోట్ చేసి నేనే బోల్డన్ని డబ్బులు సంపాదించుకున్నాను కదండి. సమాజానికి ఇది మంచిది కదని అలాంటివి పక్కన పెట్టి మంచి మంచి వీడియోస్ అన్నీ తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను కదండి, కొంచెం గమనించండి. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ ఒక్కటి త్వరలో మంచి మంచి వీడియోలు రాబోతాయి ఉంటాయి. ఉంటానండి. ఇట్లు మీకు ఏడు Konda Dora Raju. నమస్కారం.